దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నా నిమిత్తమును నా సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును. గమనించినట్లయితే గనక ప్రభు సెలవిస్తున్నది ఏమనంటే, ఆయన పరిచర్య నిమిత్తము సువార్త నిమిత్తము ఎవరైతే తన ప్రాణాలు సైతము పోయినా కూడా పర్వాలేదు అని అనుకునే వాళ్ళు నిశ్చయముగా వారి యొక్క ప్రాణాలను దక్కించుకుంటారనేసి దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకనంటే అపోస్తుడైనటువంటి పౌలు అనేక మార్లు తను శ్రమల పాలవుతాడు. సముద్రం వలనైన ఆపద కలుగుతుంది, నదుల వలనైన ఆపద, కపట సహోదరు వలనైన ఆపద, అంత మాత్రమే కాకుండా ఇలా పలు రీతులుగా పౌలు ఆపదలు పొందుతాడు. యూదుల వలనైన ఆపద, ఇలా అనేక రీతులుగా దేవుని నిమిత్తము సువార్త నిమిత్తము పౌలు హింసింపబడినప్పుడు, నిందింపబడినప్పటికీ, దూషింపబడినప్పటికీ కూడా పౌలు మరణించలేదండి. కారణం ఏమంటే వాక్యం సెలవిచ్చినట్లుగా ఆయన నిమిత్తం ఎవరైతే తమ ప్రాణం పోయినా పర్లేదు అని అనుకుంటారో నిశ్చయంగా వారి ప్రాణాలను దేవుడు కాపాడుతాను అనేసి సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, అయ్యో అక్కడికి వెళ్తే ఏమవుతుందో, దేవుని యొక్క వాక్యం చెప్తే ఏమవుతుందో, సువార్త చెప్తే ఏమవుతుందో అని అనునిత్యం భయపడుతూ ఉన్నట్లయితే గనక అది ఆ భయమే నిన్ను లయపరుస్తుంది. అయితే దేవుని నిమిత్తం పర్లేదు, శ్రమైనా కష్టమైనా ఏదైనా సరే వెళ్ళాలి, చేయాలి అని అంటే గనక నిశ్చయముగా దేవుడు నీ యొక్క ప్రాణాన్ని తప్పిస్తాను, రక్షిస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడి మాటను దీవించుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ నిమిత్తము సువార్త నిమిత్తం ప్రభా మా ప్రాణాలను తండ్రి స్తోత్రం పోగొట్టుకునేవాడు నిశ్చయంగా దాన్ని రక్షించుకుంటాడని లేఖనం సెలవిస్తున్నట్లుగా ఆ కృపను మాకు ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.